ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగినట్లు అమెరికా అధ్యక్షుడు Donald Trump కీలక ప్రకటన చేసిన విషయం తెలిసిందే. దీనికోసం ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుతో Trump స్వయంగా ఫోన్లో మాట్లాడగా అటు ఇరాన్ ప్రతినిధులతో అమెరికా అధికారులు చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా ఈ శాంతి చర్చలు ఎలా జరిగాయనేది ఆసక్తికరంగా మారింది. రోజురోజుకి తీవ్ర ఉద్రిక్తంగా మారుతున్న పశ్చిమాసియాలోని పరిస్థితులపై ప్రపంచ దేశాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న సంగతి తెలిసిందే. ఆపరేషన్ రైజింగ్ లయన్ అంటూ ఇరాన్లో ఉన్న అణు కేంద్రాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ యుద్ధం మొదలుపెట్టింది. దీంతో ఇరాన్ ప్రతీకార దాడులు చేస్తోంది. ఈ సమయంలో ఆపరేషన్ మిడ్ నైట్ హార్మర్ అంటూ అమెరికా ఎంట్రీ ఇచ్చింది. ఇరాన్పై దాడి చేసింది. అమెరికా కాలమానం ప్రకారం శనివారం రాత్రి ఈ దాడులు చేపట్టింది. దీంతో ఈ యుద్ధం ప్రపంచ దేశాలకు విస్తరిస్తోందనే ఆందోళన నెలకొన్న వేళ ఈ దాడుల తర్వాత ఇజ్రాయెల్ ఇరాన్తో శాంతి చర్చలు జరపాలని Trump నిర్ణయించడం గమనార్హం. దీనికి సంబంధించి అదే రోజు రాత్రి Trump తమ టీంను ఈ మేరకు ఆదేశించినట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. తాజా కథనం ప్రకారం తొలుత ఇరాన్ అధికారులకు ఫోన్ చేయండి, వారితో చర్చలు జరపండని అధికారులకు ఆదేశించిన Trump అనంతరం BB బెంజమిన్ నెతన్యాహుని లైన్లోకి తీసుకోండని చెప్పారు. ఈ సందర్భంగా మనం శాంతి చర్చలు చేయబోతున్నామని ఆయన చెప్పారు. ఈ సందర్భంగా స్పందించిన సీనియర్ అధికారి ఒకరు ఈ వ్యవహారం మొత్తం ఎలా జరిగిందనేది వివరించారు. ఇందులో భాగంగా ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో Trump నేరుగా ఫోన్లో మాట్లాడగా ఇటు ఇరాన్ అధికారులతో vice president J D Vance, America విదేశాంగ శాఖ మంత్రి మార్క్ రూబియో, అమెరికా ప్రత్యేక రాయబారి స్టీవ్ విట్కోఫ్ చర్చలు జరిపారని తెలిపారు. ఈ చర్చల అనంతరం ఇరాన్ ఇజ్రాయెల్ పూర్తిగా కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాయని Trump సోషల్ మీడియా వేదికగా ప్రకటించిన సంగతి మనకు తెలిసిందే. పన్నెండు గంటల్లో యుద్ధం అధికారికంగా ముగుస్తుందని Trump రాసుకొచ్చారు. మరోవైపు ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణుల దాడి ఆపలేదని కొందరు అంటున్నారు. మరోవైపు టెహ్రాన్ నుంచి భిన్నమైన ప్రకటన వచ్చింది. ఇందులో భాగంగా తొలుత అలాంటి ఒప్పందం ఏదీ లేదని పేర్కొన్న ఇరాన్ ఆ తర్వాత కాల్పుల విరమణకు సుముఖంగానే ఉన్నట్లు సూచనప్రాయంగా తెలిపింది. ఈ మేరకు ఇరాన్ విదేశాంగ శాఖ మంత్రి రెండు విభిన్న పోస్టులు చేశారు. అయితే ఇజ్రాయెల్ నుంచి మాత్రం ఇంకా ప్రకటన రాలేదు. మరోవైపు Trump కాల్పుల విరమణ ఒప్పందం ప్రకటన తర్వాత కూడా ఇరాన్ దళాలు ఇజ్రాయెల్పై క్షిపణుల దాడులు కొనసాగిస్తున్నాయి. ఇందులో భాగంగా మంగళవారం తెల్లవారుజామున టెల్ అవీవ్ లక్ష్యంగా టెహ్రాన్ క్షిపణులను ప్రయోగించింది. దక్షిణ, మధ్య ఇజ్రాయెల్ను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసిందని ఐడిఎఫ్ వెల్లడించింది. ఇదే సమయంలో ఇరాన్ తాజాగా జరిపిన క్షిపణి దాడుల్లో ముగ్గురు ఇజ్రాయెల్ వాసులు చనిపోయినట్లు ఎమర్జెన్సీ సర్వీసెస్ మేనేజ్మెంట్ పేర్కొంది. ఇజ్రాయెల్ కాలమానం ప్రకారం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల తర్వాత కూడా దాడులు జరిగినట్లు చెబుతున్నారు. ఈ మేరకు ఐడిఎఫ్ ఎక్స్ వేదికగా వెల్లడించింది. ఈ నేపథ్యంలో Trump మరోసారి స్పందించారు. ఇందులో భాగంగా నేటి తెల్లవారుజామున ఇజ్రాయెల్ ఇరాన్ కాల్పుల విరమణకు అంగీకరించాయని చెప్పిన Trump ఇప్పటి నుంచి సుమారు ఆరు గంటల తర్వాత ఇరు దేశాలు పరస్పరం తుది విడత దాడులు పూర్తి చేసుకుని గాయపడిన తర్వాత కాల్పుల విరమణకు అంగీకరించాయని అన్నారు. తొలుత ఇరాన్ కాల్పుల విరమణను పాటించాల్సి ఉంటుందని తెలిపారు. ఆ తర్వాత పన్నెండవ గంట నుంచి ఇజ్రాయెల్ కాల్పుల విరమణను మొదలు పెడుతుందని, ఈ విధంగా ఇరవై నాలుగు గంటల తర్వాత పన్నెండు రోజుల యుద్ధానికి అధికారికంగా ముగింపు లభిస్తుందని Trump పేర్కొన్నారు. ఈ ఒప్పందం అమల్లో ఉన్న వేళ పరస్పరం శాంతియుతంగా, గౌరవప్రదంగా వ్యవహరించాలని పేర్కొన్నారు. Trump మాటలు ఇలా ఉంటే ఇరాన్ వ్యవహారం మరోలా ఉంటుందని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఇరాన్ మాత్రం ఇజ్రాయెల్ దాడులు ఆపితేనే తాము కాల్పుల విరమణ పాటిస్తామని చెబుతోంది. Trump ప్రకటించిన ఆరు గంటల గడువు ముగిసిన తర్వాత కూడా ఇజ్రాయెల్పై మరిన్ని క్షిపణుల దాడులు ప్రయోగిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో ఇరాన్ ఉద్దేశం ఏంటనేది చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలోనే ఓ ఆసక్తికర చర్చ తెరపైకి వచ్చింది. తాజాగా ఈ విషయంపై స్పందించిన ఇరాన్ ఇజ్రాయెల్తో కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చిందని తెలిపింది. ceasefire అమల్లోకి వచ్చే ముందు చివరిసారిగా ఆ దేశంపై మిసైల్ అటాక్ చేసినట్లు తెలిపింది. దీనిపై స్పందించిన ఇజ్రాయెల్ తాజాగా చివరిగా ఇరాన్ తమపై ఆరు బాలిస్టిక్ క్షిపణులు ప్రయోగించిందని తెలిపింది. దీంతో చివరి పంచ్ మందైతే వచ్చే కిక్కే వేరబ్బా అని ఇరాన్ భావిస్తున్నట్లు అంటున్నారు కొంతమంది నెటిజన్లు. ఇదిలా ఉంటే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ కోసం టెహ్రాన్ను Trump ప్రాధేయపడ్డారని, Qatar లోని అమెరికా స్థావరాలపై ఇరాన్ విజయవంతంగా దాడి చేయగానే ఇజ్రాయెల్తో బలవంతంగా కాల్పుల విరమణకు అంగీకరింపచేశారని ఇరాన్ మీడియా చెప్పుకోవడం గమనార్హం.